హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి అసలు లో కాస్ట్ అంటే లో కాస్ట్ అని చెప్పాలి. మరీ ముఖ్యంగా ఇక మరి ఇది కూడా ఫెర్టిలైజర్గా పనిచేస్తుందా, దీన్ని కూడా వేస్తారా మరీ నువ్వు అని అనుకోకండి. ఎందుకంటే ఇది మనం ఎక్కువ ఎక్కువ అయితే మొక్కలకు వాడట్లేదు. మరి వాళ్ళ మరి దీనివల్ల ఎట్లాంటి ప్రయోజనాలు ఉంటాయి అన్నది కూడా ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుంటే మీరు కూడా మళ్ళీ ఏదైనా కొద్దిగా మిగిలిపోయింది అనుకోండి, అదైతే అస్సలు పాడేయరు. ఇంకా ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి. ఇక మనం ఫంక్షన్స్లో కానీ లేదంటే మామూలుగా ఇంట్లో అయినా సరే ఇట్లా మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా. అంతేకాకుండా ముఖ్యంగా ఇందులో ఒకటి చూడండి, ఇది ఇంకా బూజెక్కింది. నేను మీకు చూపిద్దామని ఇట్లా పక్కకు పెట్టేశాను. ఇంకా టూ డేస్ కొద్దిగా వీలు అవ్వలేదు, ఇక అది బయట ఉండడం వల్ల ఇంకా బూజెక్కిపోయింది. అందుకని ఇట్లా మనం బూజెక్కినా పర్వాలేదు, ఎట్లాంటిదైనా సరే. ఇంకా మీకు దీంట్లో చూపిస్తున్నాను కదా మామిడికాయ పచ్చడి. ఇది కూడా అండి పాత పచ్చళ్ళు ఉంటాయి కదా, ఒక్కొక్కసారి మన దగ్గర మిగిలిపోయి ఉంటాయి. ఇంకా అవి తినలేక లేదంటే ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళు కూడా తింటారో లేదో అని కొద్దిగా డౌట్ ఉంటుంది కదా మనకు. అందు గురించి అని ఒకవేళ ఎవరికైనా ఇవ్వకుండా ఉన్నా కూడా పర్వాలేదు. ఒక్కొక్కసారి ఇంకా గట్టి పడిపోతుంది కూడా. కొత్త పచ్చడి అయితే బాగుంటుంది, ఒక్కొక్కసారి మరీ పాతది అయిపోతే కూడా అట్లా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇక దీన్ని అయితే మన మొక్కలకి చాలా బెస్ట్ అంటే బెస్ట్ ఫెర్టిలైజర్గా యూజ్ చేసుకోవచ్చు. మరి అది దేనికి అనుకుంటున్నారా, మంచిగా చక్కగా పువ్వులు పూయడానికి. అట్లాగే ఇది మనం ఫెర్టిలైజరు ఇచ్చే ముందర ఇక ఇది నేనైతే కంపోస్ట్గా మొక్కలకు వేద్దాము అనేసి ఇక ఈ కిచెన్లో వచ్చిన కూరగాయల పొట్టు అంతా కూడా తీసుకొని వచ్చాను. ఇక మరి దీని గురించి తెలుసుకుంటే మాత్రం ఇందులోన ముఖ్యంగా మన మొక్కలకు కావాల్సింది ఏంటండి, ఆవపొడి. మనం దోసకాయ పచ్చడిలో ముఖ్యంగా వాడేది ఆవపొడి, ఇంకా వెల్లుల్లి కూడా వేస్తాం కదా. అందుకని మనం ఎప్పుడైనా ఆవపొడి వేయండి అని చెప్తూ ఉంటాము. అది ఎందుకు అని అంటే ఇంకా మొక్కలకి కాస్త ఇట్లాంటి టైంలో, ముఖ్యంగా వర్షాకాలంలో అయితే వర్షాలు పడేటప్పుడు, లేదంటే ఇప్పుడు చలికాలంలో అండి చక్కగా పువ్వులు పూయాలంటే ఇంకా వాటికి కొద్దిగా వెచ్చగా కూడా ఉంటుంది. అందు గురించి అని ఇట్లా పువ్వులు పూచే ప్రతి మొక్కకి కూడా ఇక మనం దాంట్లో ఉన్న వాటి గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా వచ్చేసి ఆవపొడి కదా. ఆవపొడి అంతేకాకుండా మనం పెస్టిసైడ్గా కూడా అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా చౌహాన్ క్యూ పద్ధతిలో చేస్తూ ఉంటాం కాబట్టి ఇక మనం పువ్వుల కోసం అని కానివ్వండి, లేదంటే పెస్ట్ కూడా దాంట్లో ఉన్న ఘాటుకి మనం అది కూడా ఎంత నేను డైల్యూట్ చేసి ఇస్తానో కూడా చూపిస్తాను. అంతేకాకుండా మొక్కలకు చూడండి, ప్రతి మొక్కలోన కూడా ఇట్లా నేను ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి వీలైనప్పుడల్లా కాస్త మట్టి కదిలించేసి ఇట్లా మనకు డైలీ పూజకు వాడిన పువ్వులు ఉంటాయి కదా, అంటే మనకు డైలీ వాడిన ఎక్కువగా మందార పూలు ఇవి ఉంటాయి, లేదంటే ఎప్పుడైనా పండగలప్పుడు వాటికి సంబంధించిన పూల దండలు ఇవన్నీ ఉంటాయి కదండి. మట్టి కదిలించి కాస్త ఈ పూల మొక్కల్లో వేస్తూ ఉంటాను. ప్రతి దాంట్లో అండి, మనం ప్రతి దాంట్లో కూడా ఇట్లా ఏదో ఒకటి ఇవ్వడం వలన వీటికి మంచిగా చక్కగా పోషకాలు అందుతాయి. అంతేకాకుండా తొందరగా రీపాట్ చేయాల్సిన అవసరం కూడా రాదు. ఇక మనం కిచెన్లో వచ్చిన వేస్ట్, అట్లాగే ఇప్పుడు మీకు దండలు చూపించాను కదా, ఇట్లా చామంతి పూల దండలు అండి, ఇవన్నీ కూడా చాలా చక్కటి పోషకాలు లభిస్తాయి ఈ పూలల్లో కూడా.
అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మరి వేస్ట్తో బెస్ట్గా పంటలు పండించుకోవడం అని. ఇట్లా మనం వాడిన పువ్వులనే మళ్ళీ వాటికే ఇచ్చేస్తే అవి చక్కగా మంచిగా వీటిలో ఉన్నదంతా కూడా గ్రహించుకొని ఇక ఇదంతా కూడా మట్టిలో చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా మనకు మొక్కకు కావాల్సిన బలం కూడా అందుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ప్రతి మొక్కలోన అండి, అంతేకాకుండా మన దగ్గర ఎండుటాకులు ఇవన్నీ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి వాటిని కూడా కొట్టి కొద్దిగా మట్టి కదిలించుకొని ఇచ్చామనుకోండి, ఇంకా అవి చక్కగా కంపోస్ట్ కూడా అయిపోతాయి. అంటే మన దగ్గర ఏమీ లేనప్పుడు గార్డెన్లో వచ్చిన వాటిని మళ్ళీ గార్డెన్కే ఇవ్వడం, ఇట్లా మనం రీయూజ్ చేస్తూ ఉంటే అప్పుడు మనకు వీటి వల్ల చక్కగా అసలు పువ్వులైతే అసలు ఎంత బాగా భలే బ్రహ్మాండంగా వస్తాయి. ఎందుకంటే నా ఛానల్లో మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా. ఇప్పుడైతే నేను ఈ లిక్విడ్ fertilizer ఇచ్చే ముందట ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక ఐడియా కోసం అండి. ప్రతి కుండీలో కూడా నేను వేసిన దానికి నిదర్శనంగా ఇట్లా వేస్తుంటేనే మనకు ఫ్లవర్స్ అన్నీ బాగా వస్తాయి అని చూపించడానికని ఇప్పుడైతే చూపించాను. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ మొక్కను కూడా చాలాసార్లు చూపిస్తూ ఉన్నాను కదా, చాలా చిన్న కంటైనర్లోనే ఇట్లా వంకాయ చెట్టు అయితే చెట్టు నిండా కూడా ఎంత బాగా పూత ఉందో. ఇక ఈ మధ్యలోనే నేను పుల్ల మజ్జిగ ఇంగువ కూడా ఫెర్టిలైజరు పెస్టిసైడ్గా రెండిటిగా స్ప్రే చేశాను కదా, వాటికి సంబంధించిన మరకలు కూడా ఉన్నాయి ఆకుల మీద. అంతేకాకుండా ఇక్కడ చూడండి, అసలు ఎంత నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, ఇదైతే చీపిరి కట్టండి. మనం ఇంట్లో ఊడ్చుకున్నాక చీపిరి మొండిగా అయిపోతుంది కదా, వాటిని కూడా నేను వదలట్లేదు. అన్నీ కూడా మన చెట్లు అంటే నేను వదలకపోవడం అని కాదు, మన చెట్లకి ఏది మంచిది మన మొక్కలకి అనేసి దాన్ని ఇస్తూ ఉంటాను. అది కూడా అండి చాలా చక్కగా మనకు ఇందా ఇంతకుముందు ఒక వీడియోలో కూడా షేర్ చేశాను కదా, కోకోపీట్కు బదులుగానే ఇక కోకోపీట్కు బదులుగా ఇట్లాంటి మొండి చీపిర్లను కూడా వాడేసేయొచ్చు. ఇక ఇప్పుడు తెచ్చిన కిచెన్ వేస్ట్ అంతా కూడా ఈ మొక్కకైతే ఇచ్చేస్తున్నాను. ఇక ఇది చాలండి. అందుకే ఇంత చిన్న కంటైనర్లో నాకు ఇంత ఎక్కువగా వంకాయలు రావడానికి కూడా ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను కదా, మీరు మీకైతే చూపిస్తూనే ఉంటాను హార్వెస్ట్ చేసినప్పుడల్లా కూడా. ఇక ఇంతేనండి, జస్ట్ ఇది మట్టిలో వేసేసాం కదా, ఇక్కడ మనం పాత చీపిరిని దీనిపైన కప్పేసాము. ఇక దానిపైన వాటర్ వేసామనుకోండి, అది మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఇక ఇప్పుడు మన లిక్విడ్ ఫెర్టిలైజర్కి వచ్చేసరికి అయితే ఇక మరి దీంట్లో ఆవకాయలో ఉప్పు కారం ఇవన్నీ ఉంటాయి కదా అని అంటే ఏం పర్వాలేదండి. ఇప్పుడు మనము టెన్ లీటర్స్ బకెట్లో ఇంకా ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఆయిల్ వచ్చింది చూడండి. ఇట్లా మనకు ఎక్కువ ఆయిల్ ఉన్నప్పుడు మాత్రం దీన్ని ఇట్లా పై పైన తీసేసి మట్టిలో వేసామనుకోండి, అంతే, జస్ట్ అది మట్టిలో కలిసిపోతుంది. దానివల్ల ఎట్లాంటి ప్రాబ్లం రాదు. ఇలా నేను ఎప్పుడైనా సరేనండి, మనం ఇట్లాంటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడైతే నేను ఒకవేళ మిగిలిపోయి ఒకవేళ ఆయిల్ ఎక్కువగా ఉన్నా సరే నేను మట్టిలో వేసేస్తూ ఉంటాను. దానివల్ల నా మొక్కలకైతే మీరు చూస్తూనే ఉంటారు కదా, ఏం ప్రాబ్లం రాలేదు. ఒకవేళ వస్తే కనుక దీనివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్తాను. ఇక అంతేకాకుండా ఇప్పుడు నేను మీకు చూపించేది కూడా టెన్ లీటర్స్ బకెట్. ఇక దీంట్లోకి ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు నేను తెచ్చిన పచ్చడి కూడా అందులో రెండు రకాలు ఉన్నాయి కదా, మీరు చూపించాను ఇప్పటిదాకానే. మామిడికాయ పచ్చడి ఒకటి, అలాగే దోసకాయ పచ్చడి. ఇక రెండిట్లో కూడా మనకు ఉండేది ఏంటి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం. ఇక ఉప్పు అంటే జస్ట్ మనకి ఎంత ఉంటుంది ఈ బకెట్కి సరిపడా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో మనకు ఉప్పు అయితే చేరుతుంది, కానీ దానివల్ల కూడా మనకి ఎట్లాంటి సమస్య రాదు. ఎందుకంటే కొన్ని రకాల పెస్ట్లకు మాత్రం మనం ఉప్పును కూడా జల్లుతూ ఉంటాం కదా, అందు గురించి అనేసి ఈ ఘాటు ఇంకా ఉప్పు ఇవన్నీ కలిస్తే కూడా అట్లాగే పెస్టులకి ప్రాబ్లం అవుతుంది, ఇంకా మొక్కకైతే చక్కటి fertilizer కూడా. ఎందుకంటే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఆవపొడి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లా మంచి పూలు పువ్వు పుయ్యడానికైతే ఈ లిక్విడ్ fertilizer చాలా చక్కగా యూజ్ అవుతుంది. అంటే మనం పడేసేదాన్నే నేను యూజ్ చేయమని చెప్తున్నాను. ఇక మనకి ఇంట్లో మనం యూజ్ చేయదైతే ఎట్లయినా వీటికి వాడే వెయ్యం కదా, ఏది పాడవుతుందో దాన్ని ఇట్లా మంచిగా యూజ్ చేసుకుంటే మొక్కలు హెల్దీగా ఉంటాయి. నేను ఈ లో కాస్ట్ అన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే, గార్డెన్ అంటే కొంతమంది భయపడుతూ ఉంటారు కదా, అమ్మో ఎన్ని వేయాలో ఏంటో అని. మనం ఎన్నో కొన్ని కూడా వేయొచ్చు, అట్లా చేసుకోవచ్చు, లేదంటే లో మెయింటెనెన్స్లో ఏది కొనకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. అందు గురించి అనేసి నేను రెండు రకాల పద్ధతుల్ని కూడా చూపిస్తూ ఉన్నాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయి నా ఛానల్లో అయితే, అంటే లో కాస్ట్ ఫెర్టిలైజర్స్ కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఓన్లీ ఈ పచ్చళ్ళనే కాదండి, ఏ పచ్చడైనా సరే. ఎగ్జాంపుల్గా నువ్వుల పచ్చడి తీసుకోండి. మనం నువ్వు చెక్క ఇవన్నీ వాడుతూ ఉంటాం కదా, మరి నువ్వులైతే మనకి ఎంత మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తాయి, అదైతే మనందరికీ తెలిసిందే కదా. ఇక కింద మొక్కలకైతే ఇచ్చేసుకొని ఇలా పైకి కూడా వచ్చానండి. పైన మొక్కల్ని కూడా ఒకసారి చూపించి వాటికి ఇచ్చే పద్ధతిని కూడా మనం పెద్ద మొక్కలకు అనుకోండి కొద్దిగా ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, చిన్న మొక్కలు కాస్త చిన్న మొక్కలు అయితే కనుక తక్కువ ఇవ్వండి. ఒకవేళ ఫస్ట్ టైం ఇచ్చే వాళ్ళైతే ఏదైనా భయం మాకు మొక్కలకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని భయపడే వాళ్ళైతే కనుక కొద్దిగా తక్కువ క్వాంటిటీ యూజ్ చేయండి. అప్పుడు మీకు ఒక నమ్మకం కుదురుతుంది కదా, ఎందుకంటే మొక్కలు డ్యామేజ్ అవ్వలేదనుకోండి అప్పుడు మీకు ఒక నమ్మకం అనేది కుదురుతుంది. అందు గురించని ఫస్ట్ మీరు యూజ్ చేసేటప్పుడు చాలా తక్కువ క్వాంటిటీలో యూజ్ చేయండి. ఇక ఏ మొక్కలకి ఇవ్వద్దు అన్నది కూడా చెప్తాను. అట్లాగే ఇక్కడ చిక్కుడు అండి పూత మీద ఉంది కదా, మనకు ఆవ పొడి ఇవన్నీ కలిసిన fertilizer కాబట్టి ఈ పూతంతా కూడా మంచిగా నిలబడడానికి ఇంకా చక్కగా పూత రావడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. అట్లాగే మనం ఇవ్వకూడని ప్లాంట్స్ అంటే కనుక ఓన్లీ ఆకుకూరలు, ఆక్సిజన్ ప్లాంట్స్, షో ప్లాంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికైతే ఈ లిక్విడ్ fertilizer అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆకులు ఆకుకూరలు అంటే ఆకులే కావాలి, ఇంకా వాటికి ఫ్లవరింగ్ వద్దు కాబట్టి. ఇక నేను ఈ మొక్కలకైతే ఇవ్వట్లేదండి, ఎందుకంటే ఇవి ఈ మధ్యలోనే కాస్త తీగ పెరిగింది కాబట్టి వీటికి ఇట్లాంటి వాటికి ఇవ్వడం వల్ల కొద్దిగా రిస్క్ ఉండొచ్చు. కాకపోతే లైట్గా డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. ఇంకా కొత్తగా చేసే వాళ్ళైతే కనుక అట్లా ఇవ్వకండి. ఇవి కొద్దిగా పిందెలు పడ్డాక వీటికి ఇచ్చామనుకోండి అప్పుడు మంచిగా పోషకాలు సరిపోతాయి దానికి, ఇంకా మొక్క తట్టుకునే స్టేజ్కి కూడా వచ్చేస్తుంది. ఇక ఇట్లాంటివి చూడండి, ఇది చాలా పెద్ద థర్మకోల్ బాక్సు, అందులోనూ ఇందులో దొండపాదు ఇంకా సీతాఫల మొక్క ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటికైతే రెండు మగ్గులు ఇచ్చేస్తాను. ఇంకా కొద్దిగా డోస్ ఎక్కువ పెంచినా పర్వాలేదు. ఇట్లా మనం ఒక్కొక్క ప్లాంట్ని కూడా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.